హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. D S C notification జారీ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సార్కి నిన్న లేఖలు రాయడం జరిగింది. పోస్ట్ కార్డులతో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఇక్కడ మీరు చూడవచ్చు. నిన్న డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అందరూ కూడా వందలాది మంది, వేలాది మంది నిన్న పోస్ట్ కార్డులు మరి ఆ ఆ యొక్క లేఖలన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి సార్కు రాయడం జరిగింది. ఏమని రాశారంటే, రాష్ట్రంలో పదవీ విరమణ, తాజాగా అదే విధంగా పదోన్నతుల వల్ల పెద్ద ఎత్తున ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడినందున వెంటనే DSC నోటిఫికేషన్ జారీ చేయాలని కోరుతూ మరి పలువురు నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు బుధవారం సీఎం రేవంత్ రెడ్డి సార్కి లేఖలు రాశారు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో సమావేశ సమావేశమైనటువంటి వందల మంది అభ్యర్థులు పోస్ట్ కార్డులు రాసి సీఎం కు పంపారు. గత DSC తర్వాత ఇప్పటికే రెండు సార్లు TET నిర్వహించారని చెప్పేసి గుర్తు చేశారు. ఈ సందర్భంగా వెంటనే నోటిఫికేషన్ అనేది విడుదల చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సార్కు మరి తెలపడం జరిగింది. ఇదే ఉద్యమ స్ఫూర్తితోనే ముందుకు పోవాలి. మనమందరం ఖచ్చితంగా నోటిఫికేషన్ ని సాధించుకోవాలి. ఎందుకంటే వాళ్ళే వేస్తామని చెప్పారు, ఆరు వేల పోస్టులతో DSC నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఖాళీలు పెరిగాయి, ఖాళీలు ఎక్కువగా ఉన్నాయి. పదివేల పోస్టులతోని తప్పకుండా DSC నోటిఫికేషన్ వేయాలి. ఇక DSC నోటిఫికేషన్ కోసము మరి పోస్ట్ కార్డు ఉద్యమం ఇక్కడ మీరు చూడవచ్చు, మరో పత్రికల్లో రావడం జరిగింది. టీచర్ పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని తలపెట్టారనమాట. బుధవారం అశోక్ నగర్, అదేవిధంగా దిల్సుఖ్ నగర్లలో అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డులు రాసి మరి DSC నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మరి అదేవిధంగా DSC నోటిఫికేషన్ ఇవ్వండి, సీఎం రేవంత్ కు పోస్ట్ కార్డులు పంపినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క పేపర్లో ఈ యొక్క వార్త అయితే మరి రావడం జరిగింది. ఇప్పటికైనా కానీ ఆలస్యం చేయకుండా వెంటనే DSC నోటిఫికేషన్ వెయ్యాలి. ముఖ్యమంత్రికి రాసిన లేఖలను చూపుతున్నటువంటి మరి DSC అభ్యర్థులు DSC నోటిఫికేషన్ వేయండి, సీఎం రేవంత్ రెడ్డి సార్కి నిరుద్యోగ అభ్యర్థుల వినతి, ముఖ్యమంత్రికి లేఖలు రాసినటువంటి అభ్యర్థులు.